హలో అండి, ఈరోజు నేను ఒకటి ప్రోటీన్కి సంబంధించిన ఒక ఐటెం చూపిస్తున్నానండి. ఇది శనగపిండితో తయారు చేస్తారు. దీనివల్ల మన బాడీలో ప్రోటీన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఇది nutrition వాళ్ళు చెప్పినటువంటి చాలా మంచి రెసిపీ. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఒక రెండు గంటలు అంటే ఒక కప్పు శనగపిండి, అదేవిధంగా టమాటోలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి దీనికి కావాల్సిన పదార్థాలు. అదేవిధంగా దీ మనము ఇప్పుడు నేను కట్ చేసి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి. దీనిలో పసుపు, జీలకర్ర, టమాటో కట్ చేసింది, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసి ఇందులో వేసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు వేసుకున్నాను. కాస్త దీనిలో ఇంగువ కల్ ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంగువ వేసుకోవాలి మనము. ఇంగువ వేసుకుంటే గ్యాస్ లెవెల్స్ కూడా పడిపోకుండా ఉంటాయి మనకు. వీటన్నింటిని వాటర్ పోసి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా గంటె జారులాగా కలుపుకోవాలి. కలుపుకొని పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి దీన్ని. ఇప్పుడు నేను పది నిమిషాలు దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. దీనిలో మనము కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాము. కొత్తిమీర చాలా బాగుంటుంది యాడ్ చేసుకుంటే. మనకు దీనిలో ఒకటి ఏంటంటే ఎన్ని వెజిటేబుల్స్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. నేను తవ పెట్టేశాను స్టవ్ పైన, వేడైపోయింది తవ. వేడైన తవాలో కాస్తంత ఆయిల్, ఎక్కువ అవసరం లేదండి, చాలా కొద్దిగా ఆయిల్ వేసేసి ఇప్పుడు మనము చేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసేయాలి. చూసారా, ఇలా వేసేస్తున్నాను. ఇలా దీన్ని మెల్లిమెల్లిగా వెడల్పుగా అనేసి చక్కగా మూత పెట్టేస్తే ఇది మనకు సిమ్ములో పెట్టుకోవాలండి. ఇది ఆవిరికి చక్కగా అయిపోతుంది. ఇది నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి తర్వాత రెండు మూడు నిమిషాలకు తీసేయాలండి. చూసారా అండి, ఆవిరికి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో ఇలా మగ్గిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దీన్ని ఇప్పుడు మనము కొంచెం ఫ్లిప్ చేసుకుందాం. ఫ్లిప్ చేసుకుందాం. ఇలా రెడ్గా కాల్చుకోవాలి ఫ్లిప్ చేసుకొని. అంతే అండి, మన చక్కటి ప్రోటీన్ veg chila రెడీ అయిపోయింది.